హాయ్ హలో అందరికీ, ఎట్లున్నారు అందరు? మంచిదేనా? మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. హైదరాబాద్లో ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్సవం ఈవెంట్ అయితే జరుగుతుంది. ఈ ఈవెంట్ వచ్చేసి నవంబర్ 1వ తారీఖు నుండి 13th వరకు అయితే జరుగుతుంది. నేను వెళ్ళిన రోజు వచ్చేసి 10వ రోజు. 10వ రోజు కార్యక్రమం వచ్చేసి ఉజ్జయిని మహాకాలుడికి భస్మహారతి, అలాగే 12 రకాల హారతులు అయితే సమర్పణ జరిగింది. అలాగే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం కూడా ఇదే రోజునాడు జరిగిందండి. ఇక్కడ పల్లకిలో వచ్చేది శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి ఉత్సవ విగ్రహాలండి. మధ్యలో ఉన్నది కొమురవెల్లి కోరమీసాల మల్లన్న. వారి పక్కన కూర్చొని ఉన్న అమ్మవార్లు ఒకరు వచ్చేసి బలిజమేడలమ్మ, ఇంకొకరు వచ్చేసి కేతాలదేవి. వీరి కళ్యాణం కొమురవెల్లి దేవస్థానం నుండి వచ్చిన పూజారులచే ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న కోటి దీపోత్సవం స్టేజ్ మీదనైతే జరిపించడం జరిగింది. ఈ కళ్యాణానికి ముఖ్య అతిథులు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. కొమురవెల్లి దేవస్థానం తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో ఒక కొండపైన ఉన్న హిందూ దేవాలయం. మల్లన్న అనేది శివుని యొక్క అవతారం. దీనిని కొమురవెల్లి ప్రాంతం వారు విగ్రహం రూపంలో పూజిస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత మొదలయ్యే 3 నెలల పాటు ఈ జాతర జరుగుతుంది. జాతరలో ఎక్కువగా అగ్నిగుండాలు, మల్లికార్జున స్వామి కళ్యాణం అండ్ అలాగే పెద్దపట్నం అని రంగురంగులతో వేస్తారు, బాగుంటుంది. ఈ ఆలయంలో మల్లన్న గాథను ఒగ్గు కథా గాయకులు పాడతారు. కళ్యాణం కూడా ఒగ్గు కళాకారులచే జరుగుతుంది. ఇక్కడ ఒక విశిష్టతమైన గుండు కలిగి ఉంటుంది. దానినే సుతుమాను గుండు అని కూడా పిలుస్తారు. ఇది కొమురవెల్లి గుట్ట పై భాగంలో కలిగి ఉంటుంది. ఇక్కడ త్రిశూలం కూడా ఉంటుంది సుతుమాను గుండు పైన. ఇంతటి విశిష్టత కలిగిన దేవతామూర్తుల విగ్రహాలను తీసుకొచ్చి మన కోటి దీపోత్సవ వేదిక పైన జరిపించిన తుమ్మల నరేంద్ర చౌదరి గారికి, వారి సతీమణి శ్రీమతి రమాదేవికి ధన్యవాదాలు తెలుపుకుందాం మనందరి తరపున. ఇలా కళ్యాణం అయిన తర్వాత ఉత్సవమూర్తులను భక్తజనాల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది పల్లకి సేవలో. ఇలా తీసుకొని మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. ఈ వీడియోతో పాటు మల్లన్న స్వామి కళ్యాణం పూర్తి వీడియో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.